యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కొడవల్లు అంటారు గదిలోని గాజుల రామారం అంటే జీడిమెట్ల పరిధిలో నిన్న ఎప్పుడైతే తల్లి అట్లాగే ఇద్దరు పిల్లల్ని చంపి ఆ తర్వాత తను కూడా సూసైడ్ చేసుకున్నటువంటి బిల్డింగ్లో మనమైతే ఉన్నాం ఇది సహస్రా హైట్స్ అనేటువంటిది గాజుల రామారంలో ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్ అసలు ఏం జరిగింది ఏంటి అని కనుక్కునేటప్పటికీ చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎవరు కూడా మాట్లాడే పరిస్థితి లేదు మనకు తెలుసు ఇటు చూడండి ఒక్కసారి ఇట్ సైడు ఇళ్ళే ఉన్నాయి ఆ తర్వాత ఇటు చూస్తే కూడా మొత్తం అపార్ట్మెంట్సే ఉన్నాయి ఒక్కసారిగా ఈ నివాస ప్రాంతాల మధ్యలో పిల్లల్ని తల్లి కొడళ్ళతో అంటే కొడవళ్ళు అంటారు కదా షార్ప్గా కొబ్బరి బోండాలు కొట్టే కొడవళ్ళు ఉంటాయి కదా అట్లాంటి షార్పెస్ట్ కొడవలితో ఆమె ఇద్దరి పిల్లల్ని నరికి చంపేసింది పిల్లల వయసు కూడా కేవలం అంటే కేవలం పది సంవత్సరాల లోపే సో ఇద్దరి పిల్లల్ని చంపడం ఆ తర్వాత తల్లి పైనుంచి కిందికి దూకేయడం అయితే జరిగింది ఒక్కసారిగా నిన్న జరిగినటువంటి ఈ సంఘటనతో అయితే పూర్తిగా ఇక్కడంతా కూడా ఒక భయానకమైన వాతావరణం అయితే నెలకొంది అయితే ఈ ఇన్సిడెంట్కి సంబంధించి అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఈ బిల్డింగ్లో ఉన్న వాళ్ళు ఏమైనా చెప్తారో ఏమో అని అంటే ఎవ్వరు కూడా మాట్లాడే పరిస్థితి లేదు అట్లాగే కింద మనకు చూడొచ్చు ఒక సైలెన్స్ వాతావరణం కనిపిస్తోంది ఎవరంటే ఎవరు కూడా మనకు కనిపించట్లేదు ఇక్కడ క్లియర్గా మనం చూడొచ్చు ఇది ఫైవ్ ఫ్లోర్డ్ బిల్డింగ్ అనమాట వీళ్ళు మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే వీళ్ళు ఉంటుంది టూ నాట్ ఫోర్ అంటే జీవి రెడ్డి వాళ్ళ హస్బెండ్ పేరు కూడా సో ఎప్పుడైతే ఈ ఇన్సిడెంట్ జరిగిందో ఈ సెకండ్ ఫ్లోర్కి సంబంధించి అంటే ఈ మెట్ల మార్గం ద్వారా వెళ్ళాలన్నా లేదంటే లిఫ్ట్ మార్గం ద్వారా వెళ్ళాలన్నా కూడా ఇక్కడ ఎవరిని కూడా ఎలో చేయట్లేదు అండ్ ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ ఫ్లోర్కి నాలుగు మాత్రమే అపార్ట్మెంట్స్ ఉన్నాయి ఆ అపార్ట్మెంట్లోనే టూ నాట్ ఫోర్ అపార్ట్మెంట్లోనే ఈ ఇన్సిడెంట్ అయితే జరిగింది పూర్తిగా మనం చూడొచ్చు ఈ బిల్డింగ్ ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ కాబట్టి పిల్లలు ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక స్కూల్లోనే చదువుతున్న పరిస్థితి కానీ ఇప్పుడు మనం చూస్తే మాత్రం ఎవరంటే ఎవరు కూడా కనిపించట్లేదు అండ్ ఎవరు మాట్లాడడానికి కూడా ఇష్టపడట్లేదు ఇక్కడే మనం చూడొచ్చు నిన్న పడిపోయిన తర్వాత కూడా ఇదంతా కూడా వాష్ చేసిన పరిస్థితి ఇంకా కూడా ఈ బ్లడ్ స్టైన్స్ మనం చూస్తూ ఉన్నాం అంటే ఇక్కడ పై నుంచి ఆమె కిందికి దూకినటువంటి పరిస్థితి ఇవే బ్లెస్టైన్స్ మనకు క్లియర్గా చూడొచ్చు ఇవన్నీ కూడా ఇంకా కూడా పోనటువంటి పరిస్థితి అంటే ఇక్కడ పై నుంచి కిందికి దూకేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది ఇంకా కూడా ఈ ముందర బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి అటువైపు బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి అందరు కూడా బయటకు వచ్చి చూస్తున్నారు బట్ ఎవరు కూడా మాట్లాడడానికి ఇష్టపడట్లేదు యాక్చువల్లీ రీజన్ ఏం చెప్తున్నారంటే మనం చూడొచ్చు పక్కన కూడా ఒక లేడీ బయట నుంచి చూస్తున్నారు కానీ ఎవరు కూడా మాట్లాడే పరిస్థితి లేదు ఒక భయానకమైన వాతావరణం అయితే కనిపించిన సిచ్యువేషన్ ఎందుకంటే ఇవన్నీ కూడా నివాస ప్రాంతాలు కాబట్టి ఈ ఇన్సిడెంట్లో ఏం జరిగింది ఏంటి అని కనుక్కున్నప్పుడు యాక్చువల్లీ ఈ మదర్ ఎవరైతే ఉన్నారో ఆమె కొంత హెల్త్ ఇష్యూ ఉంది తనకి అంటే ఈ కళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ కళ్ళకు సంబంధించి ఏదో ఇష్యూ ఉంది అందులో తనకు కళ్ళు కనిపించవు అదే జీన్స్ వాళ్ళ ఇద్దరు పిల్లలకు కూడా వచ్చింది అంటే మూడు నాలుగు నెలలకు ఒకసారి కూడా ఈ కళ్ళు కనిపించకుండా పోవడం వాళ్ళ ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్స్ చుట్టూ తిరగడం మానసికంగా కూడా తనకు బాగుండట్లేదు అంటే ఎక్కువగా ఆలోచించి ఆలోచించి నాకు వచ్చిందే మళ్ళీ మా పిల్లలకు కూడా వచ్చింది అసలు ఇంకా నా వల్ల కావట్లేదు ఈ ఇష్యూలని భార్యాభర్తల మీద తరచుగా గొడవ ఉండేదట అయితే ఒకనొక టైంలో చాలా టైమ్స్ వాళ్ళ హస్బెండ్కి ఈ ఇష్యూ చెప్పినప్పుడల్లా కసురుకోవడం తిట్టడం ఇలాంటివి చేసేవాడ్డాడు చీ ఏంటి ఈ జీవితం అని అనుకుందో ఏమో తెలియదు కానీ బట్ ఒక తల్లి మాత్రం ఇంకా లాభం లేదు అనుకుంది నా పిల్లల్ని ఇంకా నేను పోషించలేను ఆర్ చూసుకోలేను బికాస్ తనకు హెల్త్ ఇష్యూ ఉంది సేమ్ ఇట్లాగే అంటే తనకు కూడా కళ్ళు కనిపించవని చెప్తున్నారు అట్లాగే మానసికంగా కూడా తనకు పెద్దగా అంటే ఏమీ ఉండదు అయితే ఈ మదర్కి మానసికంగా ఇష్యూ ఉంది ఒకటి ఆ తర్వాత పిల్లలకు కూడా హెల్త్ ప్రాబ్లం ఉంది కాబట్టే వాళ్ళని చూసుకోవడం ప్రాబ్లం అవుతుంది అనేసి కూడా ఇంకోటి కూడా వినిపిస్తోంది సో వాళ్ళని అత్యంత దారుణంగా వేట కొడవలి అనుకోండి లేకపోతే కొడవలి అనుకోండి ఆ పిల్లలు పారిపోతున్నా సరే తీసుకొచ్చి మరీ లాగి మరీ నరికి చంపేసినట్టుగా చెప్తూ ఉన్నారు ఆ తర్వాత వాళ్ళిద్దరు చనిపోయారు అని నిర్ధారణ చేసుకున్న తర్వాతనే ఈ బిల్డింగ్ పైనుంచే దూకినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది అత్యంత విషాదకరమైనటువంటి ఘటన యాక్చువల్లీ మరి తను నిజంగానే ఏమనుకుందో మనసులో ఏమనుకుందో కానీ సూసైడ్ లెటర్లో కూడా ఓన్లీ మా హెల్త్ ఇష్యూస్ వల్లనే నేను చనిపోతున్నాను నేను చూసుకోలేకపోతున్నాను ఫ్రీక్వెంట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది సో నాకుంది నా పిల్లలకు కూడా అదే వచ్చింది నేను తట్టుకోలేకపోతున్నాను అంటూ తాను సూసైడ్ లెటర్లో రాసినట్టుగా కూడా పోలీస్ అఫీషియల్స్ చెప్పినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది ఇక్కడ ప్రస్తుతం అయితే సైలెంట్ నిజంగానే అంటే ఎవరైనా సరే ఒక అపార్ట్మెంట్లో ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగినప్పుడు మాత్రం ఎవరైనా ఆర్ ఇట్లాంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తోంది అనుకోవచ్చు మానసికంగా యాక్చువల్లీ తనకు కూడా బాగుండదు అంటే ఆలోచించి ఆలోచించి తనకు కూడా మెంటల్లీ కొద్దిగా అంటే యాంగ్జైటీ డిప్రెషన్ ఇట్లాంటివి కూడా ఉన్నట్టు కూడా చెప్తున్నారు ఎవరితోనూ కూడా పెద్ద మింగిల్ కాదు బయటికి రాదు అనేటువంటిది కూడా చెప్తున్నారు అయితే చాలా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి ఆ పిల్లలకు కూడా ఆ తల్లికి ఉన్నటువంటి ఇష్యూయే వాళ్ళకు కూడా ఉండడం మరి ఇది జనరల్ అంటే చాలా అంటే హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి ఇది కూడా కొత్తగా వింటున్నటువంటి ప్రాబ్లం అనుకోవచ్చు ఎందుకంటే ఆ తల్లికి ఐస్ కనబడవు అంటే కొంత ట్రీట్మెంట్ చేసుకుంటాను డాక్టర్ దగ్గర కొన్ని డ్రాప్స్ వేసుకుంటే కానీ కనిపించవు అట్లాంటిదే వాళ్ళ పిల్లలకు కూడా రావడంతో తట్టుకోలేకపోయింది అందుకని ఆత్మహత్య చేసుకుంది వాళ్ళ పిల్లల్ని చంపేసి అనేటువంటిది చెప్తూ ఉన్నారు అయితే ప్రస్తుతం అయితే ఇక్కడ ఎవరూ కనిపించట్లేదు బట్ ఈ ముగ్గురు బాడీస్ను కూడా ప్రస్తుతం అయితే గాంధీ హాస్పిటల్కి తరలించారు అక్కడ పోస్ట్ మార్టం తర్వాత వాళ్ళ నేటివ్ ప్లేస్ వచ్చేసి ఖమ్మం ఖమ్మంలో దగ్గరలో ఉన్నటువంటి ఒక గ్రామం చెప్తున్నారు సో ముగ్గురిని కూడా అక్కడికి తరలించడం అయితే జరిగింది ఒక్కసారిగా ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత విన్న తర్వాత మాత్రం ఈ చుట్టుపక్కల వాళ్ళు కూడా పూర్తిగా పానిక్ అయిపోయిన సిచ్యువేషన్ అట్లాగే తాను ఒక సూసైడ్ లెటర్ కూడా రాసింది ఆరు పేజీల సూసైడ్ లెటర్ ఇప్పుడు ఆరు పేజీల సూ సూసైడ్ లెటర్లో ఏముంది ఏంటి అని కనుక్కునే ప్రయత్నం చే చేసినప్పటికీ కూడా అందులో పెద్దగా ఏం లేదు పోలీస్ అఫీషియల్స్ ఒక్కసారి వచ్చి ఈ డీటెయిల్స్ అన్ని కనుక్కున్నప్పటికీ కూడా సార్ ఏం జరిగింది ఏంటి అనేది మన చెప్తారా సార్ సర్ ఏమైంది సార్ నిన్న ఇద్దరు పిల్లల్ని నరికేసి ఆ మై పై నుంచి దొకేసింది ఆ సర్ మీరు ఏ ఫ్లోర్ ఉంటారు థర్డ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ వీలుండేది సెకండ్ సర్ సార్ ఎట్లా ఉండేది తనకి ఏదో అని అంటున్నారు మానసికంగా ఏదో ఉండేదని అంటున్నారు కానీ మరి తెలియదు ఎగ్జాక్ట్ బయటికి కూడా ఎక్కువ రాకపోయరేకొ అసలు అంటే వచ్చేది అందరితో కొంచెం మింగిల్ గాకపోయేది మింగిల్ గాకపోయేది అప్పుడుపుడు అంటే ఏదైనా గ్రూప్ ఈవెంట్స్ అవుతాయి అప్పుడప్పుడు వచ్చేది కానీ అంత ఎక్కువ ఉండకపోయేది యాక్టివ్ మరి పిల్లలు సార్ పిల్లలు ఎందికి వచ్చి ఆడుకునే వాళ్ళు కానీ ఐస్ కి సంబంధించి ఏదో ఉంది అని అంటున్నారు కాబట్టి ఇక వాళ్ళ గురించి ఎగ్జాక్ట్లీ అందరికీ చెప్పారు కదా అంటే మీకు అట్ల ఏమైనా అనిపించిందా పిల్లల్లో అయితే అనిపి అంటే ఎగ్జాక్ట్ చెప్పలేం కదండి వాళ్ళ ఇంట్లో ఇష్యూస్ ఎలా ఉన్నాయని చెప్పలేం కదా ఇంట్లో ఇష్యూస్ అని కాదు కానీ బయటకు వచ్చి ఆడుకునే వాళ్ళు కదా సార్ నార్మల్గా ఆడుకుంటాళ్ళు ఈవినింగ్ వాళ్ళ ఆమె తీసుకొచ్చి ఆడిపించేది ఓకే కొంచెం పెయిన్ వస్తుంది సో అది సిచ్యువేషన్ సో ఇక్కడ ఉన్న బిల్డింగ్లో సో బిల్డింగ్లో ఉన్నటువంటి ఓనర్ కూడా అదే చెప్తున్నారు సార్ టూ నాట్ ఫోరా సార్ వాళ్ళ ఫ్లోర్ వచ్చేసి టూ నాట్ ఫోరా జీవి రెడ్డి అంటే జీవి రెడ్డి మీన్స్ గండ్ర వెంకట్రమారెడ్డి గండ్ర వెంకట్రమారెడ్డి అలా ఏం చేస్తారు సార్ ఫార్మాలా చేస్తారు ఫార్మలా చేస్తారు ఓకే వాళ్ళతోని ఏమి ఇష్యూ లేదు వాళ్ళు అందరూ కలిసి ఉండేవాళ్ళ అంటే హస్బెండ్ కూడా ఉండేవాళ్ళ ఆ ఇక్కడే ఉంటారు నా ఎవరు ఇక్కడే ఉంటారు అచ్చా ఓకే ఆయన ప్రెసిడెంట్ అచ్చా తనే ప్రెసిడెంటా ఓకే మీకు ఎట్లా ఎట్లా ఉండేవాడు సార్ తను జనరల్గా మాట్లాడే వాళ్ళం ఇష్యూస్ అలాంటి మనకు బయట ఇక్కడ ఏమున్నా సరే తనే కదా హ్యాండిల్ చేయాలి జనరల్ అంటే రీసెంట్గానే తీసుకోండి ఒక ఏ వన్ ఇయర్ కూడా కావట్లేదు యా బేసికల్లీ అందరితో పాటే బాగుండేది మరి ఇంట్లో ఎలా ఉండేది అనేది మనకు తెలియదు థ్యాంక్ యూ సో మొత్తం అది యాక్చువల్లీ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి అయితే డెఫినెట్లీ ఇష్యూ కాదు బట్ తను ఎక్కువగా మింగిల్ కాకపోవడం ఒకటి డిప్రెషన్ ఉంది అనేటువంటిది కూడా కొంత బయటకు వస్తుంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అదే చెప్తున్నారు అంటే కొద్దిగా అందరితో మింగిల్ అయ్యే వాళ్ళు కాదు అండ్ ఈ బిల్డింగ్కి ప్రెసిడెంట్ కూడా వాళ్ళ హస్బెండే అంటే గండ్ర వెంకట రమణారెడ్డి ఆయన పేరు వచ్చేసి ఫార్మా కంపెనీలో ఆయన ఉద్యోగం చేసేవాడు ఇలానే ఉంటారా సార్ మీరు కూడా వన్ జీరో త్రీనా సార్ సార్ ఏమైంది సార్ అసలు వీళ్ళు వచ్చేసి ఫైవ్ ఇయర్స్ దాకా ఉన్నారు మేము ఫస్ట్ వీళ్ళే ఆక్యుపై చేసేది అపార్ట్మెంట్లో తర్వాత నేను ఆక్యుపై చేసిన వాళ్ళ నాకు ఫ్రెండ్స్ అయినా టూ అయినా వెంకటరెడ్డి చాలా పేషెంట్స్ ఉంటాడు కానీ ప్రాబ్లం ఏంటంటే వైఫ్కి కొంచెం ఇబ్బంది ఉండే ఈజ్ నాట్ స్టేబుల్ అంత కంట్రోల్ ఉండేది కాదు మెడికల్ ఇష్యూస్ ఉన్నాయి ఆమెకి కిడ్స్కి కూడా ఆరోగ్యం బాగుండేది కాదు ఈజ్ ఫుల్ ఆఫ్ కంట్రోల్ బట్ కాకపోతే ఏమేందంటే వాళ్ళ మామగారు కూడా బాగా సపోర్ట్ చేసేవాళ్ళు అంతా బాగానే ఉండేది ఈ మధ్యన కొంచెం ఆమెకి ఇంకా ఎక్కువ ఇబ్బంది పడడం స్టార్ట్ చేస్తే ఒక సిక్స్ మంత్స్ నుంచి వాళ్ళు ఇంకో కేర్ఫుల్ కూడా చూసుకున్న వాళ్ళు కానీ ఈ వర్క్ ప్రెషర్ పిల్లలకే ఒంట్లో బాగుండవడం ఇక అందరి మీద ఒత్తిడి పడ్డది ఈ మధ్యలో వాళ్ళ అత్తగారు కూడా మొన్ననే ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ దాకా ఉండేది ఆమె కూడా హెల్ప్ చేయడానికి మనోడు కూడా మెయిన్ పెట్టి చూసుకోవడానికి ట్రై చేసి కానీ ఇక ఆ ప్రెషర్లో వీళ్ళు కొంచెం అందరికీ ప్రెషర్ ఉండే ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి ప్రెషర్ ఉంది ఈ వాళ్ళ నా అమ్మమ్మ అనుకుంటా నా అమ్మమ్మ నా ఫోర్ మంత్స్ దాకా వెళ్ళిపోయింది తర్వాత మళ్ళొద్దామని ఈ మధ్యలో ఈమె ఇట్లా చేసుకుంది ఏం హెల్త్ ఇష్యూస్ పిల్లలకి పెద్ద పిల్లగాడికి ఆస్తం అన్నట్టుంది ఈమెకేమో మెంటలీష్ ఈజ్ నాట్ కంప్లీట్లీ స్టేబుల్ అప్పుడప్పుడు బాగుంటుంది అప్పుడప్పుడు మంచిగా ఉంటుంది మరి సంబంధించి ఏదో ఇష్యూ ఉంది నాట్ నాట్ ఆమెది కొంచెం ఉండే కూడా అన్ని ఇష్యూస్ ఆమెకి మరి అంత దారుణంగా చంపే అంత అంత అంటే షీ ఇస్ టెరిబుల్ ఆమె టెరిబుల్ ఉండేది మేము కూడా చేయడం పిల్లల్ని బాగా కొడుతుంది అంటే ఎక్కువ బ్రూటల్గా కొట్టేది కాదు ఎప్పుడు అంత ఇంత డ్రాస్టిక్ ఎప్పుడు రియాక్ట్ కాలేదు అమ్మ ఇది ఇస్ ఫస్ట్ టైం కాకపోతే అపార్ట్మెంట్ వాళ్ళు అందరం చాలా కోఆపరేట్ చేసినాం వాళ్ళకి చాలా ఇన్సిడెంట్లు కూడా అయినాయి చాలామందికి పర్సనల్ కూడా వెళ్ళింది అందరం కంట్రోల్ చేసుకొని కొంచెం కాపరేట్గా ఉండాలని కాలనీ వాళ్ళు కూడా చాలామంది కోఆపరేట్ చేశారు ఆమెకి ఆ ఉండడం వల్ల చాలా ఇబ్బందులు ఉండేవి కాలనీ వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారు కానీ బట్ దిస్ టైం అమ్మ చాలా పువర్గా రియాక్ట్ అయింది అంటే ఇంకోటి ప్రచారం ఏం జరుగుతుందంటే సెకండ్ మ్యారేజ్ అని అంటున్నారు తను కావు యాక్చువల్గా మనకు అంత డీటెయిల్ ఇది లేదు బట్ హీస్ ఫుల్ ఆఫ్ రెస్పాన్సిబుల్ ఉండేవాడు నాకు కొంచెం చాలా క్లోజ్ చాలా కావు నేను కూడా చాలాసార్లు డిప్రెస్గా డిప్రెషన్కి వెళ్తే చెప్పేవాడిని చాలా హీఈ్ వెరీ స్ట్రాంగ్ యాక్చువల్గా ఎవరు ఇప్పుడు వైఫ్ని ఎవరైనా జనరల్గా మెంటల్ ఉంటే హాస్పిటల్ జాయిన్ చేస్తారు ఆయన అట్లా కాదు నా వైఫ్ నా గ్రౌండ్ ఉండాలని చూసుకోవాలి కొంచెం చూసుకోవాలి కాకపోతే ఈయన ఓవర్ కాన్ఫిడెంట్ అనిపించింది మ్యాడ్నెస్ని కూడా కంట్రోల్ చేసుకుందాము నేను హ్యాండిల్ చేసుకుంటే నా పిల్లలే నా వైఫ్ అని ఎక్కువ ఓవర్గా వెళ్ళడం వలన ఇవన్నీ జరిగినాయి పిల్లలు ఎట్లా ఉండదు పిల్లలు చాలా బాగుంటారు అద్భుతంగా ఉంటారు పెద్దవాడు చాలా బాగుంటాడు వాడికి అసలు నొప్పి చిన్న తగిలిన ఇబ్బంది పడేటాడు వాడికి ఎక్కువ హిట్ అయింది ఆ పిల్లడు నేను కింద వచ్చి మరి చూసే లోపల వంజిరేట్కి హండ్రెడ్కి కాల్ చేసే లోపల వాళ్ళు అక్కడ అట్లా జరిగింది ఇక ఇద్దరు ముగ్గురు వెళ్ళి లోపలికి వెళ్ళి భయపడ్డారు నేను వెళ్ళి లోపలికి వాడు కొంచెం నాకు క్లోజ్ చిన్నవాడు వాడిని వాడు కొంచెం బ్రీతింగ్ తీసుకుంటే చూసిన ఇబ్బంది పడుతుండని అవి బెడ్షీట్లు అవన్నీ తీసుకొని ముగ్గురు నలుగురం కలిసి తీసుకొని వంజిరైట్లో చూసినాం వాడు స్ట్రెచ్చర్ మీద తీసేదారు బ్రీతింగ్ చేసేడు ఆజీరేట్లు ఆక్సిజన్తో ఈ స్ట్రెచ్ర్ మీద పెట్టిన వన్ మినిట్ లోపలికి సిపిఆర్ చేసినా కూడా దొరికి పడవాలి అది అది అప్సెటింగ్ ఉండే మాకు సార్ ఎందుకు సార్ అంటే కత్తులు మేము కూడా సర్ప్రైజ్ ఏంటంటే అసలు అంత పెద్ద కత్తు ఎట్లా దొరికింది అనేది క్వశ్చన్ ఎంత రూడ్ ఉన్నా ఏం దొరికినా దొరకపోయినా అట్లా ఉడతాని మేము ఎక్స్పెక్ట్ చేయాలి సార్ దిస్ ఇస్ ఓన్ కిడ్స్ అట్లా చేసుకుందంటే చాలా ఇప్పుడు చూసిన వాళ్ళందరూ ఆడవాళ్ళు అందరూ భయపడ్డారు అసలు యాక్చువల్గా దీనికన్నా ముంగడ ఫోర్ మంత్స్ ముందు అందరు లేడీస్ కలిసి మాకు సపోర్ట్ ఇద్దామని కూర్చొని మీటింగ్ చేసుకుందాం అనుకున్నారు మేము అందరం ఒక ఇద్దరు ముగ్గురం డిసైడ్ చేసుకొని అట్లా కుదరది వాళ్ళ పేరెంట్స్ పర్సనల్ ఇష్యూస్ కాబట్టి వాళ్ళకి వదిలేయండి అని అన్నాం కానీ బయట వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు ఎవరు ఎట్లా తీసుకుంటే తెలియదు కదా సంబడి టేక్ అడ్వాంటేజ్ సంబడి విల్ టేక్ సమ్ అదర్ వే కదా అందుకని మేము తీసుకోలే వాళ్ళ మా వాళ్ళ తేజ అమ్మాయి పేరు వాళ్ళ నాన్నగారికి చెప్పాము ఆయన హ్యాండిల్ చేసుకుంటా అన్నాడు బట్ యాక్చువల్ చెప్పాలంటే ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫుల్ ప్రెషర్ అయిపోయింది వాళ్ళు కూడా తీసుకునేటట్టు లేరు అమ్మాయి చేసేది మా అరాచకంగా ఉండేది చాలా ఇబ్బందిగా ఉండేది ఇప్పుడు పార్ట్నర్స్ పార్ట్నర్తో ఇష్యూ ఉండేది పార్ట్నర్ కూడా సపోర్టివ్ ఉండేటోడు సీ ఎవ్రీ బీ ఈస్ నో నాట్ నాట్ నోన్ ఈస్ పర్ఫెక్ట్ ఇన్ దిస్ వల్డ్ రైట్ సో ఆయన కూడా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి ఆఫీస్ ప్రెషర్ పిల్లల్ని చూసుకోవడం మ్యాడ్నెస్ని కంట్రోల్ చేసుకోవడం అనేది ఇంపాసిబుల్ ఈ అతనికి చెప్పినాం కానీ ఆయన కూడా కంట్రోల్ చేసుకున్నాను అనుకుంటున్నాయి కుదరలే అంటే అత్తగారి వైపు అండ్ తన వైపు అందరూ సపోర్ట్ చేసేటోళ్ళు హీఈస్ గుడ్ ఎట్ ఎవ్రీథింగ్ ఇప్పుడు ప్రస్తుతానికి లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి కూడా ఆయన ప్రెసిడెంట్ అపార్ట్మెంట్ బాగా చూస్తున్నవాడు కాస్ట్ కంట్రోల్ కూడా బాగా చేస్తున్నాడు హీఈస్ గుడ్ హీ నో కంప్లైంట్స్ ఆన్ ఏం ఏమంటే అమ్మాయిది అందరి మీద ప్రెషర్ అయిపోయింది స్ట్రీట్లో రెండు డిస్కస్ చేస్తే అమ్మ గురించి మాట్లాడుకుందాం అనుకుంటుంది అట్లనే ఒక రెండు మూడు ఇన్సిడెంట్లు అయినాయి చాలామందికి పక్కన బిస్టర్ అపార్ట్మెంట్స్ వాళ్ళకి కూడా తెలిసింది నాకు యాక్చువల్గా ఏంటంటే నేను నా క్లోజ్ ఫ్రెండ్ అయినా కిడ్నీ ఫస్ట్ చెప్పగానే నేర్చుకుంటారే నువ్వు ఏదోటి చేరా ఏదో ఒకటి అంటే నేను బిల్డి బిల్డెడ్ పట్టుకొని వెళ్ళిపోయినా నేను కానీ వాడు అక్కడ స్టెచ్ర్ బీడబ ముందే చనిపోయేసరికి నేను కూడా ఆఫ్ సైడ్లో ఉండిపోయాను వాళ్ళ హస్బెండ్ ఉండేనా లేడు ఆఫీస్లో ఉన్నాడు అప్పుడే వస్తాడు మనోడు ఇంకో హాఫ్ అన్ అవర్లో ఇంట్లో ఉండేవాడు యాక్చువల్గా అన్నాడు నాతో అరే ఏమేం చేసి ఈ పిచ్చిది ఏం చేసినా చూడరా కొంచెం అంటే నేను పోయినా చూసుకున్నా అప్పటిలో ఇద్దరు ముగ్గురు పేరు కానీ బట్ నో వన్ కూడా ఎబుల్ టు స్టెప్ ఇన్ సైడ్ పెద్దోడు మొత్తం హాఫ్ లీటర్ వన్ లీటర్ దాకా బ్లడ్ అంతా బ్లీడ్ ఉండే కానీ లోపలికి వెళ్ళి లోపల ఇన్సైడ్ వాడు కార్నర్లో వాడు బ్రీత్తో ఉండడం ఎవరు గెస్ చేయలేడు ఆ బ్రీతింగ్ సౌండ్తో నేను వెళ్ళడం వల్ల నాకు తెలిసింది కానీ లేకపోతే ఎవరు ఎవరు నో వన్ కుడ్ ఫైండ్ ఇట్ ఇంకో టూ మినిట్స్ ముంగడు తీసుకోబెట్టే చిన్నోడు బ్రతికెట్టడు అనిపించింది అది అనిపించింది మాకు వన్ జీరో కూడా ఫాస్ట్గా వచ్చారు ఇక అంతా బ్యాడ్ లక్ అని ఉంది ఏం చదువుతున్నారు సార్ పిల్లోడు ప్రిపేర్ సెకండ్ అనుకుంటా పెద్దోడు ప్రిపేర్ థర్డ్ అనుకుంటా ఫైవ్ టు సెవెన్ ఏసీ మధ్యలో ఉంటారు ఇద్దరు అంతే అంతే పిల్లలు చాలా బాగుంటారు మంచిగా ఉంటారు పిల్లలకు కూడా ఏదో ఇష్యూ ఉంది ఐస్ కనిపించవు డ్రాప్స్ వేయాలి పెద్ద పెద్ద పిల్లలు సీ ఇక్కడ ఏంటంటే ఎవరికి లోపల ఏముందో తెలియదు అందరు అన్పాపులర్ అన్నీ అన్నీ చేస్తూ ఉంటారు హీఈస్ వెరీ గుడ్ ఫాదర్ ఆమె కూడా వెరీ గుడ్ మదర్ ఇట్స్ ఆల్ మ్యాడ్నెస్ అమ్మ ఆమె అన్సర్టినిటీని కూడా ఆమెను కూడా పుష్ చేయాలి కదా ఇంట్లో బాగానే చూసుకుందామా షీ గుడ్ షీ డెలివర్డ్ టూ బేబీస్ సెవెన్ ఇయర్స్ దాకా చూసుకుందంటే షీఈస్ నాట్ ఏ మ్యాడ్ మోమ్ రైట్ షీ ఆల్సో డిడ్ మెంటల్గా అన్స్టేబుల్ ఉంటాయి తను కూడా ఏం చేయలేదు సో అమ్మ పేరు వచ్చేసి తేజస్విని కా ఆమెకు కేవలం ముప్పై రెండు సంవత్సరాలు మాత్రమే ఉన్నాయి సో తనకి కళ్ళ సమస్య ఉంది అదే సమస్య తన ఇద్దరు పిల్లలకు కూడా వచ్చింది అంటే ప్రతి నాలుగు గంటలకు ఒకసారి కళ్ళల్లో ఆ చిన్న పిల్లలిద్దరికి కూడా డ్రాప్స్ వెయ్యాల్సిందే లేకపోతే కళ్ళు కనిపించవు ఇప్పుడు ఇదే ఆ తల్లి మనోవేదనకు కారణమైంది అన్నట్టుగా చెప్తున్నారు ఎందుకంటే అర్షిత్ రెడ్డి ఆశీష్ రెడ్డి వీళ్ళిద్దరు కూడా కేవలం పదకొండు సంవత్సరాలు పది సంవత్సరాల లోపు పిల్లలే కాబట్టి ఆ చిన్న కుమారుడు అయితే పాపం కొనా ఊపిరితో ఉన్నప్పుడే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేసినప్పటికీ కూడా హాస్పిటల్ తీసుకొని వెళ్ళే లోపే చనిపోవడం అయితే జరిగింది సో మానసికంగా అట్లాగే హెల్త్ ఇష్యూస్ వల్లనే తను చనిపోయినట్టుగా పూర్తిగా ఆయన ఆమె రాసినటువంటి సూసైడ్ నోట్ ద్వారా స్పష్టంగా తెలుసు